హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇది ఆలోచించారా? సముద్రంలో పెట్రోల్ ఎలా తయారవుతుందో మీకు తెలుసా? Hello friends, I'm Mahesh, welcome to Telugu GK show. ప్రస్తుతం పెట్రోల్, డీజిల్ నిత్యావసర వస్తువులుగా మారిపోయాయి. కేవలం ఒక్కరోజు పెట్రోల్, డీజిల్ అందుబాటులో లేకపోతే ప్రపంచమంతా స్తంభించిపోతుంది. రోజుకు కొన్ని కోట్ల మంది వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు కనీసం వెహికల్స్ లేని ఇల్లే ఉండడం లేదు. పెట్రోల్ లేదా డీజిల్ లీటర్ ధరపై ఒక్క రూపాయి పెరిగిన అమ్మో అని నోళ్లు వెళ్ళబెడుతుంటారు. కానీ ఆ పెట్రోల్, డీజిల్ ఎక్కడి నుంచి వస్తాయో మీకు తెలుసా? వాటిని తీయడానికి ఎంత శ్రమ ఉండాల్సి ఉంటుందో మీకు తెలుసా? ఇప్పుడు చెప్తాను వినండి. ఏదైనా ఒక జంతువు భూమిపై చనిపోతే అది ఆక్సిజన్ వల్ల కుళ్ళిపోయి భూమిలో కలిసిపోతుంది, అందరికీ తెలిసిందే. కానీ సముద్రంలో మాత్రం జలచరాలు చనిపోతే అడుగు భాగానికి చేరుకుంటాయి. ఇలా చనిపోయిన కళేబరాలు ఇసుక మొక్కల్లో పేరుకుపోయి కొన్ని లేయర్స్గా ఏర్పడతాయి. అయితే సముద్రంలో ఆక్సిజన్ ఉండదు కాబట్టి చనిపోయే జంతువులు కుళ్ళిపోకుండా కెరోజిన్ అనే పదార్థంగా మారుతుంది. అలా వీటిపైన కొన్ని సంవత్సరాల పాటు ఇసుక బురద క్రమంగా పేరుకుపోవడంతో వల్ల లోపల టెంపరేచర్ ప్రెజర్ పెరిగి కెరోజిన్ క్రూడ్ ఆయిల్గా లేదా న్యాచురల్ గ్యాస్గా మారిపోతుంది. లోపల టెంపరేచర్ 80 నుంచి 120 డిగ్రీల సెల్సియస్ ఉంటే కెరోజిన్ క్రూడ్ ఆయిల్గా, 120 నుంచి 150 డిగ్రీల సెల్సియస్ ఉంటే కెరోజిన్ న్యాచురల్ గ్యాస్గా మారుతుంది. సముద్రంలో మరణించిన ఒక జంతువు క్రూడ్ ఆయిల్గా మారడానికి దాదాపు 22 లక్షల సంవత్సరాలు సమయం పడుతుందంట ఫ్రెండ్స్. మనం ఇప్పుడు వాడే పెట్రోల్, డీజిల్ లక్షల సంవత్సరాల క్రితం చనిపోయిన జంతువుల నుంచి వచ్చిందే. ఇలా ఒక్క లీటర్ పెట్రోల్ తయారవడానికి దాదాపు 22,000 కిలోల మెటీరియల్ కావాల్సి ఉంటుంది. దీన్ని బట్టి ఇప్పుడు మనకు అర్థమయ్యే ఉంటుంది క్రూడ్ ఆయిల్ తయారు చేయడానికి ఎంతో కష్టపడాల్సి వస్తుందో. క్రూడ్ ఆయిల్ని బయటకు తీసి కొన్ని రకాలైన పద్ధతులు వాడడం వల్ల పెట్రోల్, డీజిల్ తయారవుతాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కథనంలో సముద్రంలో పెట్రోల్ ఎలా తయారవుతుంది, సుమారు 22 లక్షల సంవత్సరాల సమయం పడుతుందండి ఫ్రెండ్స్ పెట్రోల్ తయారవ్వడానికి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ మహేష్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మన వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంతవరకు సెలవు. Bye bye friends.